Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా వందనములు. Happy Christmas. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు దేవుని వాగ్దానము. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. క్రీస్తు అను శబ్దమునకు అభిషక్తుడని అర్థము. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. క్రీస్తు అను శబ్దమునకు అభిషక్తుడని అర్థము. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.